Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక పండుగ కార్యక్రమం లాగా జరుగుతుంది. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా పూర్తిగా ఈ స్థాయిలో అక్కడ పెన్షన్లకు సంబంధించిన చర్చ కొనసాగడానికి గల కారణాలు ఏంటి, ఈసారి పెన్షన్లు ఇవ్వడంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే
సో ప్రతి ప్రభుత్వం పెన్షన్లు ఇస్తుంది, గత ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చింది, కానీ ఈసారి మాత్రం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ను అదొక పెద్ద కార్యక్రమం లాగా, పండుగ వాతావరణం లాగా ఆంధ్రప్రదేశ్లో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఏంటి, అంత ప్రత్యేకత ఈ పెన్షన్లు?
నేరుగా నేరుగా ముఖ్యమంత్రి ఇంటింటికి వెళ్ళి పెన్షన్స్ ఇవ్వడం అనేది కొంచెం కొత్తగా ఉండొచ్చు.
అవును.
కానీ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి పరిపాలన విషయంలో కొన్ని ఎన్నికల హామీలకి రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇప్పటివరకు ఎక్కడా జరగనటువంటి అంశం ఇది. పెన్షన్స్కి సంబంధించి ఒకేసారి ఏడు వేల రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుకి ఇవ్వడం అనేది, అంటే నాలుగు వేల రూపాయలు పెంచినటువంటి పెన్షన్ మూడు వేలు ప్లస్ వెయ్యి రూపాయలు, మూడు నెలల బకాయిలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు. ఇది మేజర్, ఎందుకంటే వృద్ధాప్య పెన్షన్స్ పెన్షన్స్లో మేజర్ కోట వృద్ధాప్య పెన్షన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని మనం కన్సిడర్ చేయాలి. ఇంకోటి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని ఈరోజు ప్రభుత్వం ప్రజల లబ్ధిదారులందరికీ కూడా బటవాడా చేస్తుంది. అందుకనే ముఖ్యమంత్రి స్థాయి నుంచి డిప్యూటీ సీఎం నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నేరుగా వెళ్ళి ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. గత ఐదు సంవత్సరాల్లో వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే పెన్షన్ల డిస్బర్స్మెంట్ అనేది సాధ్యమే కాదు అనేటువంటి రీతిలో జరిగినటువంటి వ్యవహార శైలికి ఇప్పుడు ప్రభుత్వమే ఒక బాధ్యతగా తీసుకుని ముందడుగు వేసేటువంటి ప్రయత్నం. ఇది ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పేటువంటి ప్రయత్నం. ఆల్రెడీ chandrababu నాయుడు గారు ఒక కామెంట్ చేశారు, ఎలక్షన్స్ టైంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ముప్పై మూడు మంది వయోవృద్ధులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి, ఇది ఉద్దేశపూరితంగా రాజకీయ దురుద్దేశాలతో జరిగినటువంటి ఘటన అనేది ఆయన చేస్తున్నటువంటి విశ్లేషణ.
అవును.
అయితే పెన్షన్స్ వైపు రాజకీయాలు పక్కన పెట్టి మనం పెన్షన్స్ గురించి మాట్లాడితే వెల్ఫేర్ స్టేట్ అనేది ఎప్పుడూ కూడా సంక్షేమం ఏ స్థాయిలో అమలు చేస్తారో అలానే వసతుల్ని ఏ స్థాయిలో కల్పిస్తారు, ఈ రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. దాంతోపాటు మూడో అంశం ఏంటంటే స్టేట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్, వ్యక్తిగత వినియోగ వినిమయ స్థాయి ఏ విధంగా పెరుగుతుందనే దాని మీద రాష్ట్ర అభివృద్ధి కూడా నిర్ణయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో గత ప్రభుత్వం చేసినటువంటిది మూడు వేల రూపాయల పెన్షన్ని పెంచేటువంటి క్రమంలో రెండు వందల యాభై రెండు వందల యాభై ఇట్లా మూడు దశలుగా నాలుగు సంవత్సరాలు చేసింది.
అవును.
అయితే ఈసారి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం, అలానే వివిధ కేటగిరీలు ఇప్పుడు రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పెన్షన్స్ విధానంలో ఇరవై ఎనిమిది కేటగిరీలు ఉన్నాయి. సో ఇరవై ఎనిమిది కేటగిరీలని ఎన్హాన్స్ చేసింది ఈసారి ప్రభుత్వం.
అవును. అంటే ఒక కేటగిరీలో తీసుకున్నటువంటి వారికి ఇంకో కేటగిరీలో పెన్షన్ వచ్చేటువంటి అవకాశం లేదు.
అది అవకాశం ఉండదు. కాకపోతే ఏంటంటే మేజర్ స్కేల్ అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మంది పెన్షనర్లకి ఈరోజు ప్రభుత్వం పెన్షన్స్ మెన్షన్ చేసింది. సో అందులో ఉన్నటువంటి మేజర్ స్కేల్ ఏంటంటే ఇరవై ఎనిమిది కేటగిరీలు ఉన్నాయి.
అవును.
అందులో మేజర్ స్కేలు వృద్ధాప్య పెన్షన్స్, అవి కాకుండా ఒంటరి మహిళలకి సంబంధించి అలానే వికలాంగులకి సంబంధించి రకరకాల కేటగిరీలు ఉన్నాయి. ఆ ఇరవై ఎనిమిది కేటగిరీలు మనం ఒకసారి చూస్తే కనుక సో ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వం చెప్పినటువంటి మాట మూడు వేలు ప్లస్ వెయ్యి రూపాయలు అంటే నాలుగు వేలు పెంచుతాం అనేటువంటి మాట మాత్రమే చెప్పింది.
అవును.
దానికి అదనంగా ఈ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే మొత్తం ఇరవై ఎనిమిది కేటగిరీల్లో క్రిటికల్ స్టేజ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఆరోగ్య రీత్యా కంప్లీట్ బెడ్ రిడన్ అంటే మంచానికి పరిమితమైనటువంటి బాధిత వర్గాలకి ఏకంగా పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్స్ పెంచినటువంటి పరిస్థితి. అంటే వెల్ఫేర్ స్టేట్ అని చెప్పడానికి ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాల బాధ్యత, ప్రజలకి శ్రేయోరాజ్యం ఇవ్వడం అనేది ప్రభుత్వాల బాధ్యత.
అవును
అదే క్రమంలో నార్మల్గా ఇచ్చే పెన్షన్స్ని వెయ్యి రూపాయల చొప్పున పెంచింది. ఈ ఈ కేటగిరీలో ఉన్న వాటిని ఒకేసారి పదివేలు పదిహేను వేలు అంటే ఆల్మోస్ట్ రెండు రెట్లు మూడు రెట్లు పెంచినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తున్నాం. ప్లస్ ఇది ఇంకోటి, సంవత్సరానికి ఇది మొత్తం లెక్కేసి చూస్తే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బట్వాడా జరిగేటువంటి అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
అవును
సో ఇది తెలుగుదేశం పార్టీ ప్రధానంగా క్లెయిమ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే రాజకీయ కోణంలో చూస్తే పెన్షన్ సిస్టమ్ని స్టార్ట్ చేసింది ఫస్ట్ ఎన్టీ రామారావు ముప్పై రూపాయలతో స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన డెబ్బై ఐదు రూపాయలు పెంచారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది వెయ్యి రూపాయలకి వెళ్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది నాలుగు వందల రూపాయలకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వెయ్యి రూపాయలు వెయ్యి నుంచి రెండు వేలకి వెళ్ళింది. సో ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు హయాంలోనే మూ మూడు వేల నుంచి నాలుగు వేలకి వెళ్తుంది.
నాలుగు వేలకి జరిగింది.
సో ఈ ఈ అంశాలని పార్టీ పరంగా వాళ్ళు చేసేటువంటి ప్రొజెక్షనాలు చేస్తారు, బట్ ఫైనల్గా ప్రజలకు రావాల్సినటువంటి రిజల్ట్ వచ్చిందా లేదా అనేది మనం చూడాల్సినటువంటి అంశం.
ఈ ఈ కేటగిరీలో ట్రాన్స్జెండర్ అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు ఫోర్ థౌజండ్ పెంచుతూ. అంటే దీంట్లో ఇంకా కొన్ని వర్గాలు ఉంటాయి ట్రాన్స్జెండర్లు కూడా, సో అందరికీ కూడా మెన్షన్ చేస్తారా దీనికి, లేకుంటే దీంట్లో సపరేట్?
అంటే ఇందులో ఉన్నటువంటి వర్గాలు ఒకసారి మనం చూద్దాం. సో ఓల్డ్ ఏజ్ పెన్షన్ వచ్చేసి వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. విడో అంటే భర్త లేని వాళ్ళకి సంబంధించి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. ఇక వీవర్స్కి సంబంధించి చేనేత కళాకారులు, ఎందుకంటే వాళ్ళకి శారీరక పరిశ్రమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా పెన్షన్స్ అమలు చేస్తున్నారు. అది మూడు వేలు ఉండేది నాలుగు వేలు చేశారు. టాడీ ట్యాపర్స్ అంటే చెప్పులు కుట్టే పనిలో ఉండేటువంటి వాళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. ఫిషర్మెన్ మత్స్యకారులకు సంబంధించి కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు.
మత్స్యకారులకు
అలానే సింగిల్ ఉమెన్ ఒంటరి మహిళలకు సంబంధించి మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. ట్రెడిషనల్ కాబ్లర్స్ ఇది కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. ట్రాన్స్జెండర్స్ అంటే ఇది కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. ఏఆర్టీ అంటే ఇది హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి వ్యాధిగ్రస్తులకు సంబంధించినట్టుది, అది కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. డప్పు ఆర్టిస్టులకి మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. పెన్షన్స్ టు ఆర్టిస్ట్ కళాకారులకు ఇచ్చేటువంటి పెన్షన్స్ కూడా నాలుగు వేలు చేశారు.
నాలుగు వేలు చేసినారు.
సో ఇది ఓవరాల్గా ఇప్పుడు నాలుగు వేలు కేటగిరీలో ఉన్నటువంటి స్కీమ్ ఇది. అలానే ఎన్హాన్స్మెంట్ ఆఫ్ డిజేబుల్డ్ పెన్షన్స్ అంటే దివ్యాంగులుగా మనం ఇప్పుడు పేర్కొంటున్నాం కదా, సో వాళ్ళకి సంబంధించి కూడా మూడు వేల నుంచి ఆరు వేలు అంటే డబల్ అయింది వాళ్ళ పెన్షన్స్. అలానే మల్టీ ఇది లెప్రసీ అంటే కుష్టు వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కూడా మూడు వేల నుంచి ఆరు వేల కేటగిరీ పెంచారు.
ఆరు వేలు చేసినారు.
ఫుల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ అంటే పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయినటువంటి వాళ్ళు పదిహేను వేలకి
పదిహేను వేలు వరకు. అంటే ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందా, కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందా మనీ?
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ స్కీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి స్కీమ్స్ ఇవి పదమూడు కేటగిరీలు.
ఓకే,
ఇక మిగతా పెరాలసిస్ అంటే వ్యాధుల తీవ్రతను బట్టి కూడా గతంలో ఇచ్చేటువంటి పెన్షన్స్ ఇవి, ఇప్పుడు పెంచినటువంటి పెన్షన్స్ ఇవి. పెరాలసిస్తో బాధపడుతున్న వాళ్ళకి, వీల్ చైర్కి పరిమితం అయ్యి బెడ్కి పరిమితమైన వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచారు.
ఐదు వేల నుంచి పదిహేను వేలు చేసినారు.
అలానే మస్కులర్ డిస్ట్రోఫీకి సంబంధించి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. అలానే ఇది బోధకాలు వ్యాధి అంటారు కదా, ఎలిఫెంటాసిస్, దానికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ వీటితో సమస్యలతో ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేశారు. అలానే డయాలసిస్కి సంబంధించి ఐదు వేల నుంచి పదివేలు చేశారు. డయాలసిస్లో డిఫరెంట్ కేటగిరీస్ అనమాట. గ్రేటర్ దాన్ ఫిఫ్టీన్ ఎంఎల్ జిఎఫ్ఆర్లో ఉన్న వాళ్ళకి కూడా పదివేలు చేశారు. సో సీకేయు డయాలసిస్, అది సీకేడియు డయాలసిస్ అది కూడా పదివేలు చేశారు. ఇతర కేటగిరీలకు సంబంధించి ప్రైవేట్ డయాలసిస్లో ఉన్నాయి, గతంలో ఏమున్నాయి అవి స్టేటస్ కోలో ఉన్నాయి, నో చేంజ్ అనమాట. అలానే సికిల్ సెల్ కానీ, తలసేమియా కానీ, హిమోఫీలియా లాంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కానీ, సైనిక వెల్ఫేర్ పెన్షన్స్ అవి కూడా ఐదు వేలే ఉంచారు. సో అభయహస్తం కింద ఇస్తున్నది ఐదు వందలు ఉంది, అది అలానే ఉంచారు. అమరావతి ల్యాండ్లెస్ పూర్ అనేది ఒకటి. ఇది మొత్తం ఈ ఇరవై ఎనిమిది కేటగిరీల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి, అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిస్బర్స్ చేస్తుంది. అది మొదటిసారిగా ఇది ఇస్తున్నారు కాబట్టి, పెంపుని అమలు చేసి ఇస్తున్నారు కాబట్టి ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉందని వన్ టు వన్ మ్యాక్సిమం గవర్నమెంట్లో ఉన్నటువంటి కీ పొజిషన్స్లో ఉన్న నేతలందరూ కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారు. కొంతమంది అయితే మనం చూ చూడొచ్చు, రామానాయుడు, మంత్రి రామానాయుడు అయితే వికలాంగులు కాళ్ళు కడిగి మరి వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మచిలీపట్నంలో గతంలో ప్రభుత్వం వికలాంగ మహిళ పర్వీన్ అనేటువంటి మహిళకి సంబంధించి పెన్షన్ ఎత్తేస్తే ఈసారి ఆమెకి ఏకంగా పదిహేను వేలకు పెంచి ప్రతి నెల మేము ఇస్తామని చెప్పని కొల్లు రవీంద్ర ఈరోజు ఆమెకి డబ్బు ఇచ్చినటువంటి సహాయం అందించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది అంతా కూడా ఓవరాల్గా రాష్ట్రంలో సంక్షేమ రాజ్యం నడుస్తుందనేటువంటి సంకేతంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకున్నటువంటి ప్రోగ్రాం కాబట్టి chandrababu నాయుడు గారు పాలాభిషేకాలు కూడా చేస్తున్నారు.
అవును
ఎందుకంటే చెప్పిన వెంటనే ఈ స్కీమ్ అమలు చేశారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా పాలాభిషేకాలు కూడా చేస్తున్నారు.
అవును
సో ప్రభుత్వం చెప్తున్నటువంటి వర్షను, అలానే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఉపాధి సమస్య, ఉపాధి మార్గాలు లేమి అనేది, అలానే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి లేమి అనే దాంతో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇన్స్టెంట్ రిలీఫ్గా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ స్కీమ్స్ ఈ స్థాయిలో పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు పెన్షన్స్ అంత లేవుగా.
ఇంకా అమ అమలు చేయలేదు, అది కొత్తగా పెట్టినటువంటి రేట్లు.
సో కొత్తగా చెప్పినటువంటి ఇంకా అమలు చేయలేదు, ఇమీడియట్గా అమలు చేస్తున్నారు. ఒక రకంగా లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్రం, అలానే ఒకటో తేదీ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్కి దగ్గర దగ్గర పదివేల నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు నగదు రూపంలో కావాలి. దీనికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని ప్రభుత్వం అరేంజ్ చేసింది. అలానే జీతాల పంపిణీకి సంబంధించి ఒకటో తేదీనే జీతాలు వేస్తాం, దానికి సంబంధించి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల సమీకరణ జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఒకటో తారీఖు వచ్చేసరికి సమకూర్చుకోవాలి. సో ఇంత ధైర్యంగా chandrababu నాయుడు గారు ముందు అడుగు వేయడం అనేది కూడా ఒక సాహసంగా మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజల నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ సార్. సో అది మొత్తానికి ప్రస్తుతం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో అట్టహాసంగా కొనసాగుతుంది. ఎట్ ఏ టైం ఏడు వేల రూపాయలు ఒక ఇంటికి బల్క్గా అమౌంట్గా వెళ్తుంది. అంటే ఒకరిద్దరు ఇంకెక్కువ లబ్ధిదారులు ఉంటే పెద్ద అమౌంట్ అక్కడికి వెళ్తుంది కాబట్టి ఇది ఆ లబ్ధిదారులకు కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక సమయంగా మారింది. దీంతోనే అక్కడ chandrababu కానీ మిగతా నేతలందరూ కూడా పాలాభిషేకాలు చేస్తూ ప్రభుత్వానికి నీరాజనాలు పలుకుతున్నారు. ఏదేమైనా కూడా పెన్షన్ల కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ అమౌంట్తో కొనసాగుతున్నటువంటి పథకంగా ప్రస్తుతం కొనసాగుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.